హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే కేంద్రం గుడ్ న్యూస్, పేదలందరికీ పక్కా ఇల్లు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు దీని గురించిన పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. ఇక సమాజంలో పేదల పరిస్థితి వారికి భిన్నంగా ఉంటుంది. సంపాదించిన కూలీ డబ్బులు తిండికే సరిపోతాయి. ఇక ఇల్లు కట్టుకోవడం వారికి తీరని కలగా మారుతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అలాంటి వారికి అండగా నిలుస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ పథకం కింద ఇళ్లను మంజూరు చేస్తుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ఎనభై ఎనిమిది లక్షల పైగా ఇళ్లను పేదలకు అందజేశారు. కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి టకాన్ సాహు ఇటీవల రాజ్యసభలో ఇళ్ల విషయంపై వివరణ ఇచ్చారు. సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆయన బదులు ఇచ్చారు. హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ మంత్రిత్వ శాఖ ద్వారా ఈ ఏడాది నవంబర్ పద్దెనిమిది వరకు ఒకటి పాయింట్ పద్దెనిమిది కోట్ల ఇళ్లను మంజూరు చేసినట్లు తెలిపారు. దేశంలో వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో పేదలకు పక్కా ఇళ్లను అందించడానికి పిఎంఏవైయు కింద సాయం అందించామన్నారు. రెండు వేల పదిహేను జూన్ ఇరవై ఐదు నుంచి నవంబర్ వరకు ఈ ఇళ్లను మంజూరు చేశామన్నారు. అలాగే P M A Y U urban two point zero పథకాన్ని ప్రారంభించినట్లు వెల్లడించారు. మంత్రి సాహు తెలిపిన వివరాల ప్రకారం రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాలు అందించిన ప్రాజెక్టు ప్రతిపాదనల ఆధారంగా హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ మంత్రిత్వ శాఖ ఈ ఏడాది నవంబర్ వరకు నూట పద్దెనిమిది పాయింట్ అరవై నాలుగు లక్షల ఇళ్లను మంజూరు చేసింది. ఎనభై ఎనిమిది పాయింట్ రెండు లక్షల ఇళ్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. మిగిలిన ఇళ్లు వివిధ దశలలో ఉన్నాయి. దేశవ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో పది మిలియన్ల ఇళ్లను నిర్మించడానికి కేంద్రం చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా ఈ ఏడాది సెప్టెంబర్ ఒకటిన P M A Y U two point zero అనే మిషన్ను ప్రారంభించింది. ఈ పథకంలో నాలుగు రకాల పద్ధతుల ద్వారా పేదలకు ఇళ్లను అందిస్తారు. Beneficiary led construction, affordable housing in partnership, సరసమైన అద్దె హౌసింగ్, వడ్డీ రాయితీ పథకం విధానాలను అమలు చేయనుంది. ఈ నేపథ్యంలో P M A Y U two point zero అమలుకు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఒప్పంద పత్రంపై సంతకాలు చేశాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ టూ పాయింట్ జీరోకి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రానున్న ఐదేళ్లలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు ఈ పథకం అమలవుతుంది. దేశంలోని దాదాపు కోటికి పైగా పేద కుటుంబాలకు గూడు కల్పించడం దీని ప్రధాన లక్ష్యంగా ఈ పథకాన్ని రూపొందించారు.